నాజీవితం ఇలాగే ఉంటుంది అని చెప్పి ఎవ్వరూ సెటిల్ అయిపోవక్కర్లేదు. మీకు ఒక నిరీక్షణతో కూడిన మాట నేను చెప్తున్నాను. ఇజ్రాయెల్ దేవుడి మీద నమ్మకం పెట్టుకోండి, ఆయన మీద ఆధారపడండి, ఆయనకే ప్రార్థన చేయడం మొదలు పెట్టండి. కనులారా ఆయన చేసే కార్యాలు చూడండి. ఎలాంటి కార్యాలు చేస్తాడంటే, నాకు మొరపెట్టు, నేను మీకు ఉత్తరం ఇస్తాను. ఎలాంటి జవాబులు ఇస్తానంటే ఊహించలేని, గ్రహింపలేని గొప్ప గొప్ప కార్యాలు మీ జీవితంలో చేస్తానని చెప్పి దేవుడు మాట ఇస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయన మాట తప్పడానికి మామూలు మనిషి కాదు, ఆయన నమ్మదగిన దేవుడు అయి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కనుక దేవుని యందు పరిపూర్ణమైన విశ్వాసంతో ప్రార్థన చేశాడు. అయితే ఏమని ప్రార్థన చేశాడంటే, దేవా, యబ్బేజు ఇజ్రాయేల్ దేవుని గురించి మొరపెట్టి మొట్టమొదటిగా అంటున్నాడు కదా, నీవు నన్ను నిశ్చయముగా, చదవండి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించాలి అని చెప్పి అడుగుతున్నాడు. Jabez prayed for God to bless him. దేవా, నీవు నన్ను ఆశీర్వదించు. ఎలాగ ఆశీర్వదించు? నిశ్చయముగా, డెఫినెట్లీ, తప్పకుండా నన్ను ఆశీర్వదించమని అడుగుతున్నాడు. ఆ మాటకు అర్థం ఏంటంటారు? ఆ మాటకు అర్థం ఏంటి? మనం సాధారణంగా ఎంత ఇదిగా ఉంటాం అంటే, ఇస్తే ఇవ్వు, లేకపోతే లేదు, చేస్తే చెయ్యి, లేకపోతే లేదు, ఏం చేస్తాం మరి చేయకపోతే, ఇలా సెటిల్ అయిపోతూ ఉంటాం. కానీ there are some people, కొంతమంది ఉన్నారు పట్టుదల కలిగిన మనుషులు. వాళ్ళు ఏమంటున్నారంటే, నువ్వు దీవిస్తే దీవించు, లేకపోతే లేదు, నీ ఇష్టం, నువ్వేం చేస్తే అది అని సెటిల్ అవ్వట్లా. నువ్వు నన్ను దీవిస్తే కానీ నిన్ను వదలనన్నాడు ఒక ఆయన. ఏమన్నాడు? ఎవరైనా ఎవరైనా నువ్వు నన్ను దీవిస్తే కానీ నిన్ను వదలను, నువ్వు నన్ను వాడుకుంటే కానీ నేను నిన్ను వదలను, నువ్వు నాకు సహాయం చేస్తే కానీ నిన్ను వదలను. God is seeing for such people, for such persistent prayers. అటువంటి వారి కోసం దేవుడు వెతుకుతున్నాడు. అడుగుతారా దేవుణ్ణి, నువ్వు నన్ను దీవిస్తే కానీ నిన్ను వదలను. ఎవరు దీవిస్తారు నువ్వు దీవించకపోతే? నువ్వు తప్ప నాకు దీవించేవారు ఎవరున్నారు? కనుక నువ్వే నన్ను దీవించాలి. నీ పాదాలే పట్టుకుని నిన్నే వేడుకుంటాను తప్ప నేను ఎవరి వైపు నా ముఖం తిప్పను, నేను నీ వైపే చూస్తాను. భక్తుడు అంటాడు కదా, కొండల తట్టు నా కళ్ళెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది? కొండలు చూడటానికి ఆకారానికి చాలా పెద్దవే, కానీ వాటి వైపు చూస్తే ఏమీ రాదు. కొండల తట్టు నా కళ్ళెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది? భూమి ఆకాశంలో సృజించిన యెహోవా వల్లనే నాకు సహాయం కలుగుతుంది. Nobody can help me, even if they help it is not sufficient, అది సరిపోదు. కానీ నువ్వు సహాయం చేస్తే మాత్రం అది చాలా గొప్పగా ఉంటుంది ప్రభువా, కనుక నువ్వే మాకు సహాయం చేయాలని చెప్పి వేడుకుంటున్నాడు భక్తుడు. ఇక్కడ అంటున్నాడు కదా, మరి ఏమని ప్రార్థన చేస్తాడంటే, నువ్వు నిశ్చయంగా నన్ను ఆశీర్వదించాలి.
అంటే డెఫినెట్గా తప్పకుండా నన్ను ఆశీర్వదించాలి. అడగండి ఒకసారి దేవుణ్ణి. మీకు నిజంగా అలాంటి ఆశీర్వాదం కావాలంటే మీరు ఒకసారి దేవుణ్ణి అడగండి. దేవా, చెప్పండి నాతో పాటు, దేవా నిశ్చయముగా నన్ను ఆశీర్వదించు. విశ్వాసంతో అడగండి. మామూలుగా నేను చెప్పాను కాబట్టి మీరు ఏబిసిడి తర్వాత ఏబిసిడి కాదు, విశ్వాసంతో చెప్పండి. ఎంతమందికి విశ్వాసం దేవుడు ఆశీర్వదించగలడని ఎంతమంది నమ్మకం ఉంది? నమ్మకం నమ్మకం ఉందా? నమ్మకం ఉన్న వాళ్ళు చెప్పండి, దేవా నిశ్చయముగా నన్ను ఆశీర్వదించు. చెప్పండి నిశ్చయముగా, గట్టిగా గట్టిగా చెప్పాలి. వీక్షిస్తున్న వారు కూడా మీకు మీరు చెప్పండి, నిశ్చయముగా నన్ను ఆశీర్వదించు. ఎవరిని అడుగుతున్నావు? ఇజ్రాయేల్ యొక్క దేవుణ్ణి, నమ్మదగిన దేవుణ్ణి, సర్వశక్తి కలిగిన దేవుడు, సర్వ సంపదలు గుప్తమైన దేవుణ్ణి, సర్వకృపానిధి యొక్క దేవుణ్ణి మనం వేడుకుంటుంటే ఆయన ఏం చేస్తాడు? అలా అడుగుతుంటే నిశ్చయముగా ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం. నిశ్చయంగా ఆశీర్వదించమన్నాడు. ఎందుకంటే దేవుని యొక్క క్యారెక్టర్లో భాగం ఏంటంటే ఆయన దీవెనతోనే ఉంటాడంటే. ఇప్పుడు he always like to bless his people. ఆదికాండం పన్నెండో అధ్యాయము పన్నెండో అధ్యాయంలో అబ్రామును దేవుడు పిలుస్తాడు. నీవు లేచి నీ బంధువుల యొద్ద నుండి నువ్వు బయలుదేరి నువ్వు వెళ్ళమంటాడు. అప్పుడు ఏమని చెప్తాడంటే అబ్రాముతో, నేను నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామాన్ని గొప్ప చేస్తానంట. తర్వాత ఏమంటాడు? గట్టిగా చదవండి. ఆ మళ్ళీ చదవండి పైనుంచి. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేస్తాను. ఎంత బాగున్నాయి ఈ మాటలు. ఎవరని చెప్తారు ఈ మాటలు మనతో? నిన్ను నేను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామాన్ని, నీ పేరుని, వినండి బాగా, నీ పేరుని నేను ఘనపరుస్తాను. నీ పేరేంటమ్మా?